నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మహోన్నతుడా, కృపగల తండ్రి, పరిశుద్ధుడవగు దేవా, ఈ సమయంలో మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మా జీవానికి ఉనికికి ఆధారమైనటువంటి దేవుడు, సార్వభౌమాధికారి అయినటువంటి ప్రభుడు, మానవులందరూ రక్షింపబడాలని కోరుతా ఉన్న దేవుడు, ఈ సమయంలో జల్పాయిగురి వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. మా దేవా, మీరు కనికరించండి, మీరు కృప చూపించండి. అక్కడున్న ప్రజలందరినీ మీరు దయచేసి ప్రభా కనికరించమని ప్రార్థిస్తూ ఉన్నాం. వారి కొరకు కూడా మీరు శిలువ పైన మరణించారు కదా నాయన, మీ సువార్త ప్రకటింపబడడానికి మీ కృప దయచేయండి. ఇక్కడున్న 13 మండలాల కొరకు, 768 గ్రామాల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. అక్కడున్న నాయకులను మీరు ఆశీర్వదించండి. సరి అయిన పరిపాలన దయచేయడానికి వారికి మనసు దయచేయండి. అక్కడ ఉన్నటువంటి దేవా, మరి ఈ ఛానల్ యొక్క సపోర్టర్స్ అందరినీ మీరు ఆశీర్వదించమని, ప్రత్యేకంగా ప్రభా మీ రక్షణ జ్వాల అక్కడ వెలుగునట్లు సహాయం దయచేయమని, జల్పాయిగురి మండలాన్ని మీకే అప్పగిస్తూ, డిస్ట్రిక్ట్ని మీకే అప్పగిస్తూ, మా ప్రభును మీ ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.